Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది వచ్చేసి మనకి విస్కో క్లాత్ వస్తుంది, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేసరికి మనకి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా మనకి పీకాక్ డిజైన్ కూడా వచ్చిందండి. ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మిడిల్ పార్ట్ అంతా లైన్స్ వచ్చేసింది. ఈ లైన్స్ ప్యాటర్న్ అంతా మనకి జరీ వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది కాబట్టి మనకి ఎక్కడా కూడా రఫ్గా స్టిఫ్గా అనేది అస్సలు ఉండదు, గుచ్చుకోవడం అట్లా ఉండదు. శారీ అంతా స్మూత్గా ఉంటుంది. మనకి ఇది హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది, లెంత్ ఎక్కువ వస్తుంది. ఈ విధంగా వస్తుంది, మంచిగా చిన్న చిన్న లైన్స్తో వచ్చేసిందండి. వాషబుల్ శారీస్ ఇవన్నీ. మిర్చి రెడ్ కలర్ వచ్చింది, కలర్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా వచ్చేసింది, ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బూటీ డిజైన్ ఇచ్చేసారు. డార్క్ గ్రీన్ కలర్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా చాలా చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి seven ninety free shipping. Seven ninety free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. మొత్తం కూడా మనకి ఏంటంటే వీవింగ్ వస్తుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మనకి డోలా క్లాత్ వస్తుందండి. క్లాత్ అయితే సాఫ్ట్గానే ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. శారీ స్టార్టింగ్ నుంచి ఒకటి చూపిస్తాను ఓపెన్ చేసి. ఈ శారీస్ ఎట్లా వచ్చింది అనేది కొత్త మోడల్ వచ్చేసింది. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా మనకి చెక్స్ ప్యాటర్న్తో పాటు ఈ విధంగా లైన్స్ ప్యాటర్న్ కూడా వచ్చేసిందండి. మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది ఇది పై వైపు చిన్న బార్డర్ వచ్చింది, మ్యాంగో డిజైన్. ఇది బాటమ్ సైడ్ బార్డర్. ఇది క్లాత్ అయితే సాఫ్ట్ ఉంది, స్మూత్గా ఉంది. ఇలా వచ్చింది, ఇలా వచ్చేసింది శారీ అంతా చాలా బాగుంది. మంచి చాక్లెట్ కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాక్లెట్ కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా వచ్చేసింది శారీ. ఫాలింగ్ ఉంటుంది, క్లాత్ అయితే ఫాలింగ్ ఉంటుంది, స్మూత్గా ఉంది. బ్లౌజ్ ఈ విధంగా వచ్చేసింది మనకి, కాంట్రాస్ట్ కలరే వచ్చేసింది, మంచి లైట్ కలర్లో వచ్చేసింది. కాంట్రాస్ట్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్ బార్డర్ వచ్చేసింది. సేమ్ శారీలో వచ్చిన డిజైన్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది. శారీ అంతా చెక్స్ ప్యాటర్న్ ఎట్లా ఉందంటే మనకి మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది కదా, ఆ విధంగా వచ్చేసింది శారీ అంతా. వేర్ చేస్తే క్లాసీ లుక్ ఉంటుందండి, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది.
సిక్స్ నైంటీ అండి కాస్ట్ వచ్చేసి ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. Only six ninety free shipping. Six ninety free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. క్లాత్ అయితే బాగుందండి. మనకి డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది, న్యూ ప్యాటర్న్ వచ్చింది. ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. నయోమి, ఇట్లాంటిది ఇంకో కలర్ ఉండాలి చూడు ఇందులో. ఈ డిజైన్లో ఇంకో కలర్ ఒకసారి చూడు తొందరగా తీయమ్మ. ఇది చూడండి, కొంచెం డార్క్ బ్లూ కలర్ వచ్చింది. దీనికి ఈ స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి, డిఫరెంట్గా ఉంది. మనకి శారీస్ డార్క్ కలర్స్ వస్తున్నాయి, బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి లైట్ కలర్స్ వస్తున్నాయి. సేమ్ అదే కలర్ కాంబినేషన్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అటు సైడ్ ఇందులోనే దీని పక్కన ఇది బ్లౌజ్ వస్తుంది. బార్డర్లో ఉన్న కలరే వచ్చిందండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్న, మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్ ప్రైస్ అనుకోవాలి మీరు. ఇంకా సెవెన్ హండ్రెడ్ లోపే ఈ ప్రైస్కి వచ్చేస్తున్నాయి ఈ శారీస్. ఇది పళ్ళు వస్తుంది. మిషన్ వాష్ చేసేయండి, ఏం ప్రాబ్లం ఉండదు. మిషన్ వాష్ చేసేయండి. మొత్తం వీవింగ్ వస్తుంది కాబట్టి మనకి ప్రింట్ ఎక్కడ ఉండదు. ఇదంతా వీవింగ్ చూడండి, జరీ వీవింగ్ వచ్చింది. అడుగునున్నాయి అమ్మా, అడుగునున్నాయి. ఇలా వచ్చేసింది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికి ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ వచ్చింది. ఇలా వచ్చేసింది చూడండి. ఎన్ని వచ్చినాయి కలర్ సెట్లు? మెహందీ గ్రీన్కి ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. లైట్ పిస్తా గ్రీన్ వచ్చిందండి కాంబినేషన్ అయితే. ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ ఏ కలర్ ఉందో అదే కలర్లో వస్తుంది. అండ్ పళ్ళు ఉన్న కలర్లోనే మనకి ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఎవరికి నచ్చినా కూడా. మంచి ఆఫర్ ప్రైస్ అనాలి. సిక్స్ నైంటీలోనే ఉన్నాయి, ఎక్కువ ప్రైస్ కూడా లేదు. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయండి మన దగ్గర. ఇలాంటి ఆఫర్స్లో మీరు శారీస్ తీసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఫాలో అవుతుండండి. ఎప్పుడు ఏ శారీ నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి తొందరగా. ఇది చూడండి, ఇది ఒక బ్లూ వచ్చింది, డిఫరెంట్గా వచ్చింది. రామా బ్లూలోనే మనకి డార్క్ వచ్చిందండి, డిఫరెంట్గా వచ్చింది బ్లూ కలర్ కూడా. దీనికి ఈ లైట్ బ్లూ వచ్చింది కాంబినేషను, ఈ లైట్ బ్లూ వచ్చింది. అదే కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది ఇట్లా చెక్స్ ప్యాటర్న్ ఇదంతా వచ్చినందుకు లాంగ్ ఫ్రాక్స్కి లెహంగాస్ కూడా బాగుంటుందండి. తక్కువ ప్రైస్లో లెహంగాస్ కావాలనుకున్న వాళ్ళు ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది పిల్లలకి. ఇదిగో చూడండి, పర్పుల్, పర్పుల్కి లావెండర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ లావెండర్ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఆరు వందల తొంభై ఏనండి, సెవెన్ హండ్రెడ్ కూడా లేదు. ఆరు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉంది. ఎన్ని వచ్చినాయమ్మా మొత్తం? ఆరా ఏడా?
సిక్సేనా? ఇక్కడ ఏడు వచ్చినాయి. ఇది చూడండి, ఇది ఒక కలరు, మనకు కొంచెం ఈ కలర్లో వచ్చేసింది, వైన్ కలర్లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా లైట్ పింక్ వచ్చిందండి, బేబీ పింక్ అంటారుగా, ఆ పింక్లో వచ్చేసింది కాంబినేషన్ కూడా. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా డార్క్ వచ్చింది, బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి లైట్ కలర్ వచ్చింది, అదే లైట్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. సూపర్ ఉన్నాయి శారీస్, మిస్ చేసుకోవద్దు. చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది అండ్ స్కిన్ ఫ్రెండ్లీ కూడా ఉంది, మిస్ చేసుకోవద్దు. బాందిని శారీస్ ఉండాలి, అక్కడ ఉన్నాయి సోఫాలో, దాని కింద అట్టపెట్టి కింద అట్టపెట్టి కింద. నెక్స్ట్ వచ్చేసి బాందిని శారీస్ వచ్చినాయండి. ఇది చూడండి, మంచి ఈ కలర్ వచ్చేసింది. కొంచెం ఇది ఏం కలర్ అంటే బిస్కెట్ కలరు, శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చేసింది. ఒక టూ త్రీ కలర్స్ మాత్రమే వచ్చినాయండి. ప్రీమియం క్వాలిటీ బాందిని శారీస్, కంజీవర బాందిని శారీస్ వచ్చేసింది. నార్మల్ మంగళ సిల్క్ కాదు, డోలా శారీస్ కూడా కాదండి ఇవి. అబ్జర్వ్ చేసి చూసుకోండి. లెంత్ కూడా ఎక్కువ వస్తాయి ఈ శారీస్, క్వాలిటీ బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. మనకి పళ్ళులోనే తెలుస్తుంది డిఫరెన్స్ కూడా, మనకి బ్లౌజ్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. చూడండి ఎంత షైనింగ్ ఉందో తెలుస్తుంది కదా. నార్మల్ శారీస్ అయితే ఈ ఇట్లా రాదు, అది క్లాత్ వేరు, ఇది క్లాత్ వేరండి. బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ వచ్చేసింది, వన్ మీటర్ పైనే వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంటాయి, క్వాలిటీ మిస్ చేసుకోవద్దు బాందిని శారీస్. ఇది చూడండి కలర్ కాంబినేషన్ కూడా మంచి మెరూన్ కాంబినేషన్ వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి, twelve hundred free shipping. Length కూడా ఎక్కువ వస్తాయి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోయే విధంగా ఉంటుంది. ఓన్లీ పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి, twelve hundred free shipping. Blouse contrast వచ్చేసింది, మంచి మెరూన్ కలర్ వచ్చేసింది. ఇందులో ఇంకొక రెండు మూడు కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, వాట్సాప్ చేసి. పన్నెండు వందలు free shipping, only twelve hundred free shipping. స్మూత్గా ఉంటుంది క్లాత్, ఇదంతా వీవింగ్ వస్తుంది మనకి, ఇలా వీవింగ్ వచ్చేస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడ. వన్ ఆర్ టూ టైమ్స్ మాత్రం డ్రై వాష్ ఇవ్వండి, నెక్స్ట్ టైం నుంచి హ్యాండ్ వాష్ చేసుకోండి, ఏం పర్వాలేదు. అందులోనే ఇంకొక కలర్ అండి, గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మంచి బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ కాదండి ఇది, మెహందీ గ్రీన్ కాంబినేషన్. చూడండి ఇది కూడా చాలా బాగుంటుంది. గ్రీన్కి ఈ పర్పుల్ కాంబినేషను ఇలా వచ్చేసింది. అది ఇటువమ్మ. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది, మీటర్ పైనే వస్తుందండి బ్లౌజ్ అయితే, హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. పర్పుల్ కలర్లోనే వచ్చేసింది బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి, పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. Twelve hundred free shipping.
ఇది చూడండి, మహేశ్వరి సిల్క్లో ఇది ఒక్క కలర్ ఉందండి. Seven double nine free shipping. Single colour single piece మాత్రమే ఉంది. Seven double nine free shipping. మనకి అంతా కూడా పీకాక్ డిజైన్ వచ్చేసింది. ఇవి last week two weeks back అట్లా వచ్చినాయి. ఇది ఒక్కటే నేను వీడియోలో మిస్ అయింది. ఈ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ వచ్చిందండి. మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ వీటికి, ఈ డిజైన్ వాటికి. Seven double nine free shipping అండి. ఓన్లీ ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇది ఒక్కటే పీస్ ఉందండి. ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇది పళ్ళు చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి ఇట్లా చిన్న చిన్న బార్డర్ వచ్చింది. డీర్ డిజైన్తో ఇచ్చేసారు. అండ్ పోచంపల్లి డిజైన్ కూడా ఉందండి దాంట్లో. ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్లో ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. మంచి ఓమ్ సిల్క్ వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. పావు కిలో బరువు కూడా ఉండదండి, అంత సాఫ్ట్గా స్మూత్గా ఉంది. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చింది. మంచి పర్పుల్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మిషన్ వాష్ చేసేయండి, వీవింగ్ వచ్చేసింది మొత్తం, ఏం ప్రాబ్లం ఉండదు. బయటకు వెళ్ళినప్పుడు అట్లా వేర్ చేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. పెట్టుబడులకు కూడా బాగుంటాయండి ఈ శారీస్. లుక్ గ్రాండ్గా ఉంటుంది కాబట్టి తక్కువ ప్రైస్లో పెట్టుబడులు కావాలంటే ఎవరైనా ఇట్లా చేయండి, ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. లెంత్ ఎక్కువ వస్తుందండి, హైట్ ఉండే వాళ్ళకి బాగా సరిపోతాయి. చూడండి ఎంత లెంత్ వచ్చేసింది. శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి కొంచెం జిగ్జాగ్ మోడల్ అట్లా డైమండ్ మోడల్ అట్లా ఇచ్చేసారు. పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ కంటిన్యూ ఉంటుంది ఈ శారీస్కి, ఎక్కడ ప్లెయిన్ అనేది ఉండదు. ఇది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. బ్లౌజ్ వన్ మీటర్ వచ్చింది. మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఎయిట్ హండ్రెడ్ అండి, ఓన్లీ ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే, స్మూత్గా ఉంది, చాలా చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వేర్ చేయొచ్చు. ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మనకి కొంచెం పాటూరు పట్టు టైప్ శారీస్ అండి. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. వన్ ఆర్ టూ శారీస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు free shipping. Only seven fifty free shipping. ఎంత స్మూత్గా ఉంటుందంటే క్లాత్, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది మనకి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. ఇది బ్లౌజ్ చూడండి, పాటూరు పట్టు డబల్ షేడ్ ఎట్లా వస్తుందో అట్లా వచ్చేసింది బ్లౌజ్ అంతా కూడా. హ్యాండ్స్కి వచ్చేసి మళ్ళీ లీఫీ డిజైన్ ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్ ఎలిఫెంట్ డిజైన్తో ఇచ్చేసి, సారీ పీకాక్ డిజైన్తో ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంది. డ్యూయల్ షేడ్ ఉంటుందండి శారీ అయితే, కంపల్సరీ డ్యూయల్ షేడ్ ఉంటుంది. శారీ కలర్ కాకుండా గోల్డ్ కలర్ కూడా మిక్స్ అయి ఉంటుంది. నైట్ టైం అయితే బాగా కనిపిస్తుంది, కలర్ బాగా ఎలివేట్ అవుతుంది. ఇది పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే, చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching this video.